టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ జీవితం, మీ పర్సన్ జీవితం రన్నున్న రోజుల్లో ఒక అంతులేని కథగా మారుతుందా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేశానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కార్డ్స్కి టారో కార్డ్స్ కూడా క్లారిఫికేషన్గా చెప్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే మనం రీడింగ్ అయితే చెప్పుకుందాం. ఇప్పుడు మీ పర్సను ఏంటంటే మీతోటి రీయూనియన్ అవుతారా లేదా అని ఒక క్లారిటీ లేకుండా బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది. మనీ పరమైన ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి.
అంటే తనకి మీరు ముఖ్యమా, డబ్బు ముఖ్యమా అంటే డబ్బే ముఖ్యం అనే టైప్ అండి. అలాంటి వ్యక్తి ఎలాంటి ఎమోషన్స్ కూడా తనకైతే ఉండవు. తను కాఫిన్ అని వచ్చిందండి. అంటే ఏంటంటే తను ఇప్పుడు న్యూ బిగినింగ్ అనేది తను చేయాలనుకున్నా తన చుట్టూ ఉన్న థర్డ్ పార్టీస్ అయితే తనని వెళ్ళనివ్వరండి. అంటే మీ లైఫ్లోకి రానివ్వరు. ఒకవేళ వచ్చినా కూడా ఈ వ్యక్తి కూడా తిన్నగా ఉండరు. అంటే తను మీకు ఏదైనా ప్రాణాపాయమైనా కలిగియొచ్చు. థర్డ్ పార్టీస్ ఎలా చెప్తే అలా. అంటే వాళ్ళ చేతుల్లో ఏంటంటే సమస్తం మునిగిపోయి ఉన్నారు మీ పర్సన్. అంటే వాళ్ళకు అడిక్షన్ లాగా అయిపోయారు. వాళ్ళ యొక్క మాటలు మీ పర్సన్కి వేదం. వాళ్ళు ఎలా చెప్తే మీ పర్సన్ అలా బిహేవ్ చేస్తారనమాట. వాళ్ళు కూర్చోమంటే కూర్చుంటారు, నిల్చోమంటే నిల్చుంటారు. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. తను కనుక మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చినా కూడా మీకు ప్రతిరోజు గొడవలు, పెయిన్ తప్ప ఇంకా హ్యాపీనెస్ అయితే ఉండదండి. దానివల్ల మీరు ఇప్పటికీ మీకు ఆన్ అండ్ ఆఫ్స్ జరిగినా కూడా మళ్ళీ కలిసి ఉన్న ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినా మీకు ఒక తీరని వ్యధనే మిగులుస్తారు. మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసేది తెలియదు. ఫైనాన్షియల్ పరంగానైనా, ఫిజికల్గానైనా మెంటల్ స్ట్రెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని మీలాగా కూడా ఈ వ్యక్తి బ్రతకనివ్వరు. అలాంటి వ్యక్తి అండి. ఇది మీ స్టోరీ రానున్న రోజుల్లో ఎలా ఉంటుంది అంటే ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషను, ఇబ్బందికర పరిస్థితులు అనేటివి ఎక్కువగానే ఫేస్ చేయడం అనేది అయితే జరుగుతుంది. మీరేంటంటే తన కోసం ప్రేయర్ చేస్తూ ఉన్నారు, తను మారాలనుకుంటూ ఉన్నారు, అంటే తన వే అనేది మార్చుకోవాలి అని మీరేంటంటే ఒక డివోషనల్ వైజ్గా దేవుడి ముందు మీరు మొక్కుకుంటూ ఉన్నారు, తనతోటి హ్యాపీయెస్ట్ డేస్ అనేటివి స్పెండ్ చేయాలి, ఉండాలి అనే విధంగా. బట్ తనేంటంటే టాక్సిక్ పీపుల్ తోటి ఉండి చీకట్లో బాణం వేసినలాగా ఎప్పుడూ టాక్సిక్ మైండ్ సెట్ తోటి తను ఉంటూ మీకు పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు. అది కంటిన్యూషన్గా ఇప్పుడు కూడా, అంటే ప్రజెంట్ ఎట్ now కూడా అదే సిచ్యువేషన్ కంటిన్యూషన్ అయితే అవుతుంది. మీరు తన కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నారు. అంటే మీకు అంటే మనకు ప్రేమ అనేది ఎక్కువగా ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మన కళ్ళకు కనబడరు అని అంటారు కదా. అలాగే తను చేసే పాపాలు మీ కళ్ళకు కనబడడం లేదండి వ్యూవర్స్ యొక్క కళ్ళకి. తను మంచివాడని తెలుసు, మీకు పెయిన్ అనేది ఇస్తారని తెలుసు, మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా, డబ్బు పరంగా లాస్ అనేది చేసి మీ క్యారెక్టర్ని బ్యాడ్ చేసి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పైన, మీ ఆత్మాభిమానం పైన దెబ్బ అనేది కొట్టి తను వెళ్ళడం అనేది జరిగింది. అయినా కూడా మీ యొక్క పిచ్చి ప్రేమతోటి మీ పర్సన్ ఇంకా కూడా మీ లైఫ్లోకి రావాలి అని మీరైతే మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. అక్కడ ఏంటంటే ఇప్పుడు తన పేరెంట్స్ కూడా తనని ఒక కిడ్ లాగా చూసి ఉన్నారో లేరో తెలియదు. కానీ వ్యూవర్స్ అయితే తనని ఒక కిడ్ లాగా ట్రీట్ చేయడం అంటే పేరెంట్స్కి ఒక గుణం ఉంటుంది. పిల్లలు ఏ తప్పు చేసినా కానీ క్షమించే ఒక గుణం అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క వ్యక్తి ఎన్ని తప్పులు చేసినా మీరు క్షమించడానికి రెడీగా ఉన్నా ఇంకా ఆ వ్యక్తి ఏంటంటే ఇంకా యాటిట్యూడ్ అనేది తనకైతే తగ్గలేదండి. మిమ్మల్ని ఒంటరిగానే మీ చుట్టూతల మిమ్మల్ని వదిలేయడం, మీకు ఇంకా బౌండరీస్ అండి, చుట్టూతల బౌండరీస్ అనేటివి పెట్టడం. ఇంకా తను ఏంటంటే నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ జీవితంలో ఏమేం జరుగుతుంది అనేసి కూడా తను తెలుసుకుంటూ ఉన్నారు ఇతరుల ద్వారా. అంటే తనకి తాను చెడ్డ కోతెల్ల వనమెల్ల చర్చే టైప్ అనమాట మీ పర్సను. మీరు హ్యాపీగా ఉన్నారా? ఉంటే మళ్ళీ తన లైఫ్లోకి రారా అనే విధంగా. అంటే మీరు తన దగ్గర హ్యాపీగా ఉండొద్దు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండొద్దు. మీరు ఏడ్చుకుంటూ ఉంటే తను చూసి ఒక పైశాచిక ఆనందం అనేది మీ పర్సన్ అయితే పొందుతారు. తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. తన యొక్క ఫాదర్ అయినా, మదర్ అయినా, తన యొక్క బ్రదర్స్ అయినా, సిస్టర్స్ అయినా, తను ఎవరితోటైతే ఉంటున్నారో తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీస్ కూడా అలాంటి వాళ్ళేనండి. అంటే మొత్తం కన్నింగ్ నేచర్ ఉంటుంది. వీళ్ళ యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే, మా ఇంటికి వస్తే ఏమిస్తావు, మీ ఇంటికి వస్తే ఏం తీసుకొని వస్తా అంటే వాళ్ళు ఏ విధంగానైనా వీళ్ళకే ప్రాఫిట్ ఉండాలి. ఏమిస్తావు, మీ ఇంటికి వచ్చినా ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తీసుకొస్తావు, ఇలాంటి మనస్థితి అన్నమాట వాళ్ళది. మీకైతే ఈ వ్యక్తి బ్యాక్ స్టబింగ్ వచ్చిందండి. అంటే మళ్ళీ పెయిన్ అనేది ఇస్తారు, హార్ట్ బ్రేక్ చేస్తారు, పెయిన్, సపరేషను, చాలా లాస్ అనేది చూపిస్తుంది. ఒక డిప్రెషన్ స్టేట్లోకి వెళ్తారండి. కానీ తనని గురించి మీరు ఎలా ఇమాజిన్ చేసుకున్నారంటే క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు తనని ప్రేమతోటి తను వస్తే బాగుంటుంది, నా లైఫ్ ఆనందంగా ఉంటుంది, నేను సంతోషంగా ఉంటాను అనే విధంగా వ్యూవర్స్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ప్రేమ గుడ్డిది కదా. మీరు లవ్ బంధమైనా అలాగే అనుకుంటున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా, మీ కోర్టు చుట్టూతలా తిరుగుతూ ఉన్నా, ఇప్పటికీ మీది డివోర్స్ దాకా వచ్చినా, అంటే తను ఆల్రెడీ ఇస్తారా అయ్యారా అనే డౌట్లో ఉన్న వాళ్ళు కూడా తను ఏంటంటే మీ యొక్క ఎమోషన్స్ చూసుకుంటూ తను అది మనం చదరంగంలో పాములను కదిపినట్టు కదుపుతూ తను మైండ్ గేమ్స్ ఆడుతూ మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ తను మిమ్మల్నే తిప్పిస్తూ మీకే పెయిన్ ఇస్తూ అలాంటి సిచ్యువేషన్ అన్నీ కూడా మీకు నష్టం అనేది క్రియేట్ చేసి చూపెట్టబోతూ ఉన్నారు. మీరేమో తనని అన్కండిషనల్గా లవ్ అనేది చేస్తున్నారు. విపరీతమైన లవ్ అంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేనంత తానేమో స్ట్రక్ అయిపోయి ఉన్నారండి థర్డ్ పార్టీ దగ్గర. ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, బంధించబడి ఉన్నారు, ఒక క్వారంటైన్లో ఉన్నారు. మీరేమో తన నుంచి అన్కండిషనల్ లవ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, కానీ తను ఇవ్వలేని స్థితిలో ఉన్నారండి. మంచి పర్సన్ అయితే కాదు, టాక్సిక్ పర్సన్ మీ పర్సన్. తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా టాక్సిక్ పర్సన్స్ అండి. తను మీ స్టోరీని ఎలా మిగులుస్తారంటే, తను మీ లైఫ్లోకి రాడు, మిమ్మల్ని తన లైఫ్లోనికి రానివ్వరు, అలాగని మీ లైఫ్లో మిమ్మల్ని హ్యాపీగా వదిలేయనివ్వరు. అంటే ఇదేంటంటే కర్ర విరగొద్దు పాము చావొద్దు అనే రేంజ్లో అయితే మీ స్టోరీ అయితే ఉండబోతూ ఉందండి. ఇది మీకు చూసే మీ చుట్టూతల ఉన్న వాళ్ళకి ఏంటి మరి మీరు ఇన్ని రోజులు సపరేషన్లో ఉన్నారు, మీరు ఒక దగ్గర, మీ పర్సన్ ఒక దగ్గర, మీ లైఫ్లో మేబీ కిడ్స్ కూడా ఉండొచ్చండి. ఉన్నా కూడా మరి వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఏంటి ఇలా జరుగుతుంది అంటే మిమ్మల్ని ఎలా చేస్తారంటే మీకు మ్యారేజ్ అయిందా కాలేదా, మీకు అసలు కిడ్స్ ఉన్నారా లేదా అనే విధంగా. అంటే ఈ పర్సన్ ఎవరితోటైతే రిలేషన్లోకి వెళ్ళారో వాళ్ళకి ఏంటంటే ఒక స్థిరమైన కుటుంబం అనేది లేకుండా, వాళ్ళకి ఎలాంటి ఎమోషన్స్ లేకుండా, అలాంటి mechanical mind set, toxicity mind set తోటి తనైతే ప్యాచప్ కావడం అనేది జరిగింది. కాబట్టి తను డైలీ వాళ్ళ యొక్క బూస్టింగ్ వల్ల మిమ్మల్ని ఏ రోజు కూడా ప్రేమగా అయితే చూడలేదు. వాళ్ళు ఎలా చెప్తే అలా చేస్తారనమాట. ఇప్పుడు వాళ్ళు కనుక ఒక స్టిక్ ఇచ్చి మిమ్మల్ని కొట్టమని అంటే విపరీతంగా మీ పర్సన్ కొట్టేసే టైప్ అండి. వాళ్ళు మీ యొక్క పీక తెంపేయమని అంటే ఆటోమేటిక్గా మీ పర్సన్ వచ్చేసి మీ పీక కట్ చేస్తారు, వెనక ముందు కూడా ఆలోచించారనమాట. అలాంటి పర్సన్ అనమాట. అంటే తన యొక్క ఆ థర్డ్ పార్టీస్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది మీ పర్సన్ పైన చాలా ఉంది. వాళ్ళు ఏంటంటే మీరు వాళ్ళకి నచ్చరండి, ఆ థర్డ్ పార్టీస్కి కూడా మీరు నచ్చరు. మీ లైఫ్లో 100% అయితే థర్డ్ పార్టీ ఉందండి. చూసే వ్యూవర్స్కి థర్డ్ పార్టీ ఉంది. వాళ్ళు ఎలా చెప్తారంటే ఇక్కడ ఫ్యామిలీ చూపిస్తుంది, రొమాంటిక్ థర్డ్ పార్టీ. ఇంకా ఈ పర్సన్కి మల్టీ రిలేషన్స్ అయితే ఉన్నాయి. తను ఏం చేస్తారంటే తన యొక్క ప్రాఫిట్ మనీ వచ్చేలాగా, అంటే థర్డ్ పార్టీ నుంచి ఈ పర్సన్కి కమర్షియల్ వేలలో ఉంటాయి, అంటే డబ్బు పరమైన రుణానుబంధం అనేది ఉంటుంది. ఇద్దరు మధ్యలో లావాదేవీలు అనేటివి నడుస్తాయి అన్నమాట. ఈ పర్సన్ వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవడం, వాటిని ఇతరి యొక్క స్థిరచర ఆస్తుల కోసం ఇన్వెస్ట్ చేయడం, అంటే ఇల్లు కొనుక్కోవడం లాంటికి లేదా ఏదైనా ల్యాండ్ కొనుక్కోవడానికి యూటిలైజ్ చేసుకుంటారనమాట. దానివల్ల ఈ పర్సను ఏంటంటే మిమ్మల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తారనమాట. అంటే నువ్వు అంత డబ్బు తెస్తావా, లేదంటే నీకంత అర్హత ఉన్నదా, ప్రతి దానికి మిమ్మల్ని ఎలా అంటే చీప్గా ఒక గడ్డి పోచలాగా తీసేస్తారనమాట. అలా చేసేస్తూ మీ జీవితంలో గతంలో అయినాయి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవుతూ కూడా మీరు ప్రేమతోటి నమ్మి వెళ్ళడం అనేది జరిగింది. ఆల్రెడీ మిమ్మల్ని ఇప్పటికే 99% డ్యామేజ్ చేయడం అనేది జరిగింది. బట్ ఏంటంటే మీకు ఒక ఆఫర్ ఇచ్చినట్టు, మీరే తిరస్కరించినట్టు, తన లైఫ్లోకి రానట్టు, మీరే తనని రిజెక్ట్ చేస్తున్నట్టుగా మీ యొక్క వ్యక్తి అయితే క్రియేట్ చేసి చెప్తారు. ఎందుకంటే తను అంటే మేబీ మీది ఏదైనా కోర్ట్ ఇష్యూస్లో నడుస్తూ ఉంటే మళ్ళీ మీకు తన నుంచి ఏదైనా మనీ అనేది వస్తూ ఉంటుంది కదా. అదే మీరు ఫీమేల్స్ అయితే మీకు బెరడం లాంటివి ఏవైనా అలాంటివి వస్తాయి కదా, అవి కూడా ఏవి రాకుండా మీ నుంచి ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ లాక్కోవడానికి ఆ పర్సన్ ప్రయత్నం అయితే చేస్తారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే తను చేసిన ఈ క్రిమినల్ పనులైనా కూడా తను సివిల్గా మార్చుకోవడానికి తను ప్రయత్నం అయితే చేస్తారు. అంటే వెనక వాళ్ళకి, మీ చుట్టూతల ఉన్న వాళ్ళకి కూడా తను మనీ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. అంటే తనకు అనుకూలంగా మార్చుకుంటారు. వాళ్ళు మీ వ్యక్తులే, అంటే మీ సైడ్ ఉన్న మీరు తీసుకెళ్ళిన పెద్ద మనుషులే. అలాంటి వ్యక్తులు కూడా తనకి అనుకూలంగా తనకి కన్వీనియంట్గా మార్చుకోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే అక్కడ ఎట్లా క్రియేట్ చేస్తారంటే తను మంచి వ్యక్తే కానీ మీరే నెగిటివ్ అనేది సృష్టిస్తున్నారు అనే విధంగా. అంటే ఈ వ్యక్తి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే మిమ్మల్ని మీలాగా ఉండనివ్వరు, తిననివ్వరు, పడుకోనివ్వరు, అంటే కూర్చొనివ్వరు, నిల్చొనివ్వరు. మీకు త్రిశంకు సర్గం అనేది చూపిస్తారండి. చూపిస్తూ తను మీ పైన నెట్టేస్తూ మిమ్మల్ని మైండ్ గేమ్స్ ఆడుతూ రకరకాల పెయిన్స్ అనేటివి ఇస్తూ మీ జీవితాన్ని ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ ఒక అంటే లైఫ్ అనేది మిమ్మల్ని ఒక అగాధంలో వేయడం అనేది జరిగింది. క్లాక్ అంటే తను ఎప్పుడు కూడా మీ పైన పథకాలు వేయడానికి టైం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. తను చేసే ఏ పనైనా చాలా ఒక ఏంటంటే సైలెంట్గా చేస్తూ ఉంటారండి. మీ పర్సన్ చూడ్డానికి కూడా చాలా ఇన్నోసెంట్ లాగా ఉంటారు. వ్యూవర్సే చూడ్డానికి చాలా అంటే తెలివిగా లేదంటే ఇతరులను అట్రాక్టివ్ చేసేలాగా బ్యూటిఫుల్గా ఉంటారు. బట్ మీరు ఏంటంటే మీరు చాలా ఇన్నోసెన్స్ అండి. ఏంటంటే మీకు తన యొక్క మనస్థితి కానీ, తనను చదివే కెపాసిటీ కానీ, తను ఇది చేయబోతున్నాడని కానీ ఏది కూడా తెలియదు. తనలాగా మీకు కుట్రలు పన్నడం కూడా రాదు. తనే అలా చేస్తూ ఉంటారు. తను ఎప్పుడు పథకాలు వేస్తూనే ఉంటారండి. అలా వేస్తూ వేస్తూ మీకు ఆన్ అండ్ ఆఫ్ చేస్తూనే రావడం అనేది జరిగింది. అంటే తను అవకాశం అంటే ఇప్పుడు ఇది చేశాను, ఫర్దర్గా ఏది చేయాలి, ఎక్కడ ఎవరిని యూటిలైజ్ చేయాలంటే తను అనుకున్న గమ్యాన్ని రీచ్ కావడానికి సమ్ పర్సన్ ఇక్కడ యూజ్ చేయాలి ఈ పీరియడ్లో, ఇంకొక పర్సన్ ఇంకొక పీరియడ్లో యూజ్ చేయాలి. అట్లా అవుతేనే తన యొక్క ప్రాబ్లం అనేది సార్ట్అవుట్ అవుతుంది అనేలాగా. అంటే ఇప్పుడు మనము చెట్టుకు మామిడికాయలు ఉన్నాయనుకోండి, ఒకటి పండుతుంది, ఇంకొకటి పండదు, పచ్చిగా ఉంటాయి కదా. అలాగే తనకు పండిన మామిడి పండు అనేది కావాలి. అలాంటప్పుడు తను ఎలా అనేది దానికి గురి పెట్టాలి అనే విధంగా తను చూసి ఒక పకడ్బందీగా ప్లాన్ అనేది వేసి మీ పర్సన్ అయితే మైండ్ గేమ్స్ ఆడుతూ వచ్చారు. తన మీద ఉన్న గుడ్డి ప్రేమతోటి మీరు నమ్మడం అయితే జరిగింది. బట్ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని అగాధంలో తోసేయడమే కానీ తన వల్ల మీకు ఎలాంటి యూజ్ అయితే ఉండదండి. ఈరోజు నెగిటివ్ ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయండి. తన అడిక్షన్స్ అంటే తనకి అడిక్షన్స్ అనేటివి ఉన్నాయి, బ్యాడ్ పీపుల్ తోటి రిలేషన్స్ ఉన్నాయి, వాళ్ళ పట్ల ఎక్కువగా ఫ్యాషన్ అనేది ఉంది. ఎమోషనల్ బ్లాక్మెయిల్ కూడా ఈ పర్సన్ వాళ్ళ దగ్గర ఎక్కువ కనెక్ట్ అయి ఉంటారు ఎమోషనల్గా, మీ దగ్గర ఉండరండి. మీ దగ్గర చాలా ప్రాక్టికాలిటీ అనేది చూపిస్తారు. ఓవర్ యాక్షన్ అనేది కూడా చాలా ఉంటుంది. యాంగ్జైటీ, కోపం అనేది వాళ్ళ దగ్గర దిగజారి మీ పర్సన్ అయితే ప్రవర్తిస్తారు.
ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మనీ మైండెడ్గా కూడా చాలా ఉంటారండి. తనకి మనీ పైననే ఎక్కువ అట్రాక్షను. మీరా మనీకి ఇంపార్టెన్స్ ఇస్తారంటే తనకి మనీయే కావాలి. మీరు లేకుండా ఉంటే, ఆ మనీ ఉంటే తన లైఫ్లోకి ఇంకెవరైనా కూడా వస్తారు అనేలాంటి మనస్థితి అనమాట తనది. తనకి మనుషులకు వాల్యూ అయితే ఉండదు. మనుషుల్ని ఒక ఏంటంటే వస్తువు, ఒక థింక్ లాగా పోలుస్తారు. దీనికి జీవం అనేది ఉండదు కదా, డబ్బు పెడితే ఇలాంటివి ఎన్నైనా వస్తాయి అనేలాంటి మనస్తత్వం ఉన్న పర్సన్. తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు టాక్సిక్ మైండ్ సెట్ వాళ్ళు, మంచి వాళ్ళు అయితే కారండి. ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు వాళ్ళు మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు. వాళ్ళ యొక్క అవసరార్థం పాజిటివ్గా ఉండడం, అవసరం అయిపోగానే నెగిటివ్గా మారడం, రకరకాల బౌండరీస్ వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉంటారు. అలాంటి పీపుల్స్ తోటి తను ప్యాచప్ అయ్యి అయితే ఉన్నారు. అంటే తనని తన యొక్క బ్రదర్సే కానీ, తన యొక్క ఫ్యామిలీ, వాళ్ళ మదర్ ఫాదరు, వాళ్ళకి యొక్క అంటే ఇప్పుడు అందరు కిడ్స్ అందరిని ఒకేలాగా చూడడం అనేది ఉండదు. కొందరిని ఎక్కువగా, కొందరిని తక్కువగా చూడడం అనేది ఉంటుంది. అందులో వాళ్ళకి ప్రియాతి ప్రియమైన వాళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళ కోసం వీళ్ళ యొక్క లైఫ్ని మొత్తం రివర్స్ గేర్లో చేసేస్తారనమాట. వీళ్ళు ఏం చేయడానికైనా వెనుకాడరు. అలాంటి వాళ్ళతోటి మీ పర్సన్ అయితే ఉన్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, డబ్బు విషయంలో చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఎలా వస్తాయి, ఏం చేస్తే వస్తాయి అనేది కష్టపడుతూ ఉన్నారనమాట డబ్బు కావాలనేసి. మనీ గ్రోతింగ్లో తను నిమగ్నమై అయితే ఉన్నారు ఎట్ ప్రజెంట్. లవ్ కాల్ అంటే మీరు ఒక భ్రమ భ్రాంతిలో ఉంటున్నారు. తనేమో మాకు కాల్ చేస్తారు, మా దగ్గరికి వస్తారు అనే విధంగా, అంటే మిమ్మల్ని మీ లైఫ్లోకి వస్తారనే విధంగా అనుకుంటూ ఉన్నారు. బట్ తననేమో థర్డ్ పార్టీ బంధించేసింది. డెవిలిష్ నేచర్ ఉన్న ఒక లేడీ అయితే బంధించడం, తన చేతిలో తను బందీ అయిపోవడం, తన చుట్టూ బౌండరీస్ అనేటివి పెట్టడం, ఇదైతే జరుగుతుంది ప్రస్తుతం అయితే. మీరు కొత్త లైఫ్ అనేది చూస్తా అన్న ఆశతోటి మీరు ఉన్నారు. తను థర్డ్ పార్టీ తోటి కొత్త లైఫ్ అనేది చూడాలని తనైతే అనుకుంటున్నారు. మ్యారేజ్ అయినా లేదా ఒక హౌస్ ప్లానింగ్ చేసుకున్నా, లేదంటే ఏదైనా కూడా తను థర్డ్ పార్టీ తోటే ప్లానింగ్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీరు మీ పర్సన్ తోటి అయితే లైఫ్ అనేది ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. అంటే మీరు ఎట్లా తన పట్ల తను చేసేది మోసమే అయినా కూడా ఎవరి మీ కళ్ళు మిమ్మల్ని మోసం చేసినాయి అనేలాగా చూస్తూ అనుకుంటూ ఉన్నారనమాట. మీ చుట్టూ ఉన్న 100 మంది చెప్పినా మీరు నమ్మడం లేదు. తను బ్యాడ్, తను బ్యాడ్ అని అన్నా కానీ, ఎందుకంటే తన మీద ఉన్న ప్రేమతోటి. కానీ తను మీకైతే చెడే చేయబోతూ ఉన్నారండి. మంచి వ్యక్తి అయితే కాదు. మీ లైఫ్లోకి అయితే మళ్ళీ వస్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే చూపిస్తూ ఉన్నాయి. వచ్చినా కానీ మీకు ఎలాంటి యూజ్ అయితే ఉండదు. గతంలో చేసిన దానికంటే ఇంకెక్కువ పెద్దగా లాస్ అనేది, లైఫ్ కొలాప్స్ అనేది చేసే వెళ్తారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, వృషభ, కన్య, మకర రాశులు. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశి వాళ్ళు వచ్చారండి.
13 అండి. 13, 9, 19, 4, 12, 24, 14, 2, 21. ఈ స్టోరీ ఇదేంటంటే ఎండ్ కాదండి మీ స్టోరీ. అలాగని రన్నింగ్లో ఉండి మీ జీవితం అనేది సాఫీగా తను వెళ్ళనివ్వరు ముందుకు. అంటే ఇది ఏంటంటే ఒక అంతులేని కథగా, అంటే ఇది ఒక కథ కాదు అనే రేంజ్లో దీన్ని సినిమా సీరియల్ లాగా సాగదీస్తూనే ఉంటారు. అంటే మీ యొక్క జీవితం ఎదుటి వాళ్ళకి చూడ్డానికి ఒక సీరియల్ లాగా ఉంటుందన్నమాట. అంటే ఇందులో అప్పుడప్పుడు హర్రర్ సీన్స్ ఉంటాయి, అది సాంగ్స్ ఉంటాయి అని అంటారు కదా. మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళినప్పుడు దీన్ని మీరు ఒక సాంగ్స్ లాగా అది ఇమాజిన్ చేసుకోవాలండి. అలాగే మీకు హర్రర్ మూవీ, హర్రర్ సీన్స్ అంటే తను మళ్ళీ మిమ్మల్ని గొడవ పెట్టి మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేస్తాడు కదా, అదే హర్రర్ సీన్స్ అనమాట. ఇది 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 మీ స్టోరీ. ఇది ఎప్పుడు అంతులేని కథగా సాగుతూనే ఉంటుంది ఇది అనమాట. అంటే దీనికి ఎండింగ్ లేదు, బిగినింగ్ లేదు, అలా చేస్తారనమాట మీ person. G letter, W letter, L letter, R letter, S letter, X letter, D letter, C letter, V letter, H letter, E letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.